సమాజం మొత్తం, కుటుంబ వ్యవస్థ మొత్తం ఎందుకు ఇలా మారిపోతుందో అర్థం కానటువంటి పరిస్థితి కనిపిస్తుంది. విద్య విషయంలో మాత్రం చాలా బాగానే ఉంటున్నారు. కానీ కుటుంబము, కుటుంబంలో ఉన్నటువంటి అద్భుతాలను, ఆనందాలను పరిగణించే విషయంలో మాత్రం వెనకబడుతున్నారు. వివాహం అనేది ఒక అద్భుతమైనటువంటి ఘట్టం. అది అమ్మాయి వైపు నుంచి, అబ్బాయి వైపు నుంచి ఇద్దరు పెద్దలు, ఇద్దరు వైపుల బంధువులు, మిత్రులు అందరి యొక్క అనుమతి చేత, ఆశీస్సుల చేత అమ్మాయి అబ్బాయి వివాహం చేసుకుంటే చాలా సంతోషంగా వాళ్ళ జీవితం ఉంటుంది. పెద్దలను కాదని ఎవరికి వారే వారిష్టం వచ్చినట్టు కలిసి జీవిస్తారో అది ధర్మశాస్త్రం ఎప్పటికీ అంగీకరించదు. వాళ్ళు పెద్దగా సంతోషాన్ని అనుభవించరు కూడా. ఇంకొకటి ఏంటంటే, ప్రతి అమ్మాయి తండ్రి తన కుటుంబాన్ని ఏ విధంగా భార్య పిల్లల్ని చూసుకుంటున్నాడో తనకు కాబోయే అల్లుడు కూడా భార్య పిల్లల్ని అలాగే చూసుకుంటాడు అని మాత్రమే ఆలోచించాలి, చూసుకోవాలని కోరుకోవాలి. అంతేగాని తన అల్లుడు ఏ స్థాయిలోనో తన కుమార్తెను చూసుకోవాలనుకోవడం మాత్రం అది సరి అయినటువంటి విధానం కాదు. దానివల్ల కుటుంబాలు దెబ్బతింటున్నాయి. ఇంకొక విషయం ఏంటంటే, అమ్మాయిని ఇచ్చినా అమ్మాయిని చేసుకున్నా మన దగ్గరి బంధువులతోనే బంధుత్వాన్ని చేయాలి. దానివల్ల కుటుంబం బాగుంటుంది, కుల వ్యవస్థ బాగుంటుంది. అలా కాకుండా ఎవరినో చూసి, దూరంగా ఉన్న వాళ్ళను చూసి భ్రమపడి వాళ్ళకేవో ఆస్తులు ఉన్నాయని ఇంకేవో ఉన్నాయని చెప్పి చేసుకోవడం వల్ల చాలామంది చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. దాన్ని కూడా అందరూ పరిగణలోకి తీసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే, ఏ స్త్రీ అయినా సరే భర్త, పిల్లలు, అత్త, మామ, సరే ఇంటి ఆడపడుచులు, బావలు, మరుదుళ్ళు, వచ్చిపోయే బంధువులు అందరూ అవసరమే. దానివల్ల కుటుంబం అంతా కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ఒంటరిగా ఉండాలని కోరుకోవడం కూడా కుటుంబాన్ని ఇబ్బందుల పాలు చేస్తుంది. ధర్మశాస్త్రం కూడా దాన్ని అంగీకరించదు. ఏ అమ్మాయి తల్లిదండ్రులు కూడా అలా కోరుకోకూడదు. అయిన వాళ్ళతోనే బంధుత్వం చేయాలి. కాని వాళ్ళు ఎంత ధనవంతులైనా, ఎంత అందమైనటువంటి రూపం కలిగిన వారైనా సరే భ్రమలోకి వెళ్ళవద్దు. కుటుంబాలు బాగుండాలంటే భార్యాభర్తలు కూడా కలిసి కుటుంబాన్ని చక్కగా చూసుకోవాలి. దానివల్ల వ్యవస్థ బాగుంటుంది, అందరూ బాగుంటారు. సినిమాల్ని చూసి.